రెండొక్క పెట్టేనా ఊట చూసేనా సోజాల సోజాల నాగమణి అడవిలా రామచిలుక. ఇక మూడొక్క పెట్టేనా ఊట చూసేనా సోజాల సోజాల నాగమణి అడవిలా రామచిలుక. నాలుగొక్క పెట్టే ఊట చూసేనా సోజాల సోజాల నాగమణి అడవిలా రామనాసులుక. ఇది అది ఉత్తగానే అల్కగా ఉన్నది అది. ఐదొక్క పెట్టేనా ఊట చూసేనా సోజాల సోజాల నాగమణి అడవిలా రామచిలుక. ఓ ఇదంతా ఉత్తగానే వేసి వస్తుంది ఇది అల్కగా ఉన్నది ఇది అయితే. ఆరొక్క పెట్టేనా ఊట చూసేనా సోజాల సోజాల నాగమణి అడవిలో రామనాసులుగా. ఆరు పెట్టెలు చూసి కుమరమ్మ మాత్రం ఆశ వదిలింది అమ్మలారా. ఆరు పెట్టెలు ఒక్క సమానంగా ఒక్క నమానంగా దోచి ఉన్నాయమ్మా. అబ్బబ్బా మామ పాడవాడ మా నాయన అమ్మ నిన్ను అంటలేనమ్మా, ఏ అమ్మ నిన్ను అంటలేను. మా అమ్మ పాడవాడా మా నాయన పాడవాడా, నా కడుపులో నలుగురు మగ ఐదుగురు మగోళ్ళు పుట్టింది, ఒక్క అడవిలో పుట్టింది.
అందరి అన్నీ కలుస్తాయి కానీ
మగోళ్ళు అంటే ఎద్దును బట్టి వ్యవసాయం చేస్తారు, నాగలు దున్ని మూట కొడతారు, కాపోళ్ళ చేళ్ళ కైకిలికి వెయ్యి వస్తారు. కానీ నా అడవిల్ల తినాల నా బిడ్డే తినాలని,
ఏ బిడ్డ తినాలి కాదు, బిడ్డ తినాలని.
నేను గజ నా బిడ్డే తినాలని,
అగో మన బిడ్డ తినాలి కాదు, తినాలని.
నా బిడ్డే తినాలని అల్లింత ఇల్లింత ఒక్కదాంట్లో ఒత్తి ఒత్తి పెడితే ఓ అమ్మ నీ సొమ్మేం పోయిందే నాయమ్మ. మా అవ్వ పాడువాడ నాయన పాడువాడ, నా మీద దయలు లేవా, నా మీద ప్రేమలు మీకు లేకపాయనా? నా మీద దయ ఉంటే మా అవ్వ డబ్బు పెట్టపోనా, ధనం ఎక్కువ పెట్టపోనా? అయ్యాల మా నాయన చనిపోయినప్పుడు మా అవ్వ చనిపోయినప్పుడు నేను మూడు నెలల పిల్లని, అవ్వ ముఖం తెలియదు, నాయన ముఖం తెలియదు, వాళ్ళతో మాట్లాడలేదు, వాళ్ళతోని ముఖ చూపులు కూడా నాకు తెలియదు. అయ్యాల ఏడవని నేను, వాళ్ళ కన్నెందుకైనా అవ్వాని మీద పడి ఏడవలే, నాయనని మీద పడి ఏడవలే, అందుకే నా మీద పగ పెట్టుకున్నారు కదా వదినే. ఈ పోరిపాడు వాడ కన్నెందుకు అవ్వ అని ఏడవపాయ మేము చచ్చినప్పుడు అని పగ పెట్టుకున్నారు. అందుకే అల్లింత ఇల్లింత తెచ్చి ఒక్కదాంట్లో పెట్టలే. లేకుంటే నా మీద దయ నా మీద ప్రేమ ఉంటే అల్లింత ఇల్లింత తెచ్చి ఒక్క దాంట్లో ఒత్తి ఒత్తి తొక్కి తొక్కి పెట్టురు.
ఓ నీ కష్టం ఎక్కువైపోయి.
అయ్యాలు ఏడవలేదు కానీ ఇవాళ ఏడుస్తా. అయ్యో నా బిడ్డో
ఇప్పుడే
నా
పోయి మమ్మీ చేతు దీపే, చేతు అంట, చేతు అంటున్నా.
నాయమ్మో అమ్మా.
వీడియో తీస్తున్నా. లోపలికి.
వీడియో తీసి.
ఓ నాయనా వలరాజా, అమ్మ వల్లమదేవి, కోటి నోముల నోమంగా ఒక్క బిడ్డని నేను. ఇవాళ అన్నలు అన్నలు ఏరు పడుతుండ్లు. ఏ అన్న ఇంటికి పోయి కొంగు చాపాలే, ఏ వదిన ఇంటికి పోయి చెయ్యి చాపుదునా నానా నాయనా ఓ నాయనో నాయనా. అమ్మ ఉన్నప్పటికే అమ్మ తానికి పోదునా, నాయన ఉన్నాడా అని నాయన నాయన కాచబడుదునా. నీ కొడుకులు మొగోళ్ళు కాపోనికి జీతముండి బత్తరు గాని ఆడివిల్లను నేను ఏ కట్టము చేద్దురా అమ్మో నాయనో ఓ నాయనా నాయనా. బిడ్డ మీద పడ్డదమ్మా కూరమ్మా, బిడ్డ మీద కట్టదమ్మా చెల్లె, ముత్యాల బయట కొంగు ఓ దేవుడు ముఖమందు వేసినది కూరవ్వా. నాయనా వల రాజా నాయనో, నా మీద దయలేదో నాయనా, చూడబోయి నీ ముఖము నాయనా, నేను చూడా బాకి లేదు ఓ నాయనా. ఈ బంగారు ముఖమల్లా మాయమ్మో, నాకు చూడా బాకి లేదే మాయమ్మ. అని కోరవ్వ గనకనే పెట్టె మీద పడి ఏడుస్తున్నదమ్మా. కోరవ్వ ఏడవంగా అన్నలు మాత్రం ఆ చోట నిలబడి చూస్తారు. ఏందిరా మా చెల్లె పెట్టె కొనమంటే ఏడుస్తున్నదని వాళ్ళు బిత్తర పోయి చూస్తున్నారు. కొమరవ్వ పెట్టె కాడ ఏడుస్తున్నది. కోరవ్వ దుఃఖము మరి ఏ నాయన రాడు, ఏ తల్లి రాదు.
మరి ఎవరు చూస్తూ ఉన్నారు? ఇంటి పేరు కొన్న ఇరవట్ల గంగ దశ పుట్టిన కొండ గంగ పన్నెండు వత్సముల పర్వ కళ్యాణి గంగా భవాని కళ్ళ చూడవచ్చరా. వారింటి దేవత మాయల గంగదేవి కళ్ళ చూసింది. చూసిన కోరవ్వకు వాడు చిన్నప్పటి నుంచి చెట్టు కొట్టి రొట్టె తిని ఉప్పుడు ఉండి ఉపాసం ఉండి చిన్న పైస పెద్ద పైస ముడిగి ముడిగట్టి సంపాదించిన వానికి ఇంత ఆస్తి లేదు. ఇప్పుడు వచ్చిన కోరవ్వకు మాత్రం చిప్పడమ్మలు కావాలంటున్నది. మా నాయన పేరు తీసి మా అమ్మ పేరు తీసి ఏడితే నాకు బంగారం ఎక్కువ పెడతారా అని కోరవ్వ ఏడుతున్నది.
గౌరవ్వ ఏమని ఏడుతున్నది? ఐదు పెట్టెల బంగారం మొత్తం తీసుకొచ్చి ఒక్కదాంట్లో ఒత్తెత్తి పెట్టుని ఏడుతున్నది.
ఆ
ఐదు పెట్టెల బంగారం తెచ్చి ఒక్కదాంట్లో ఒత్తెత్తి పెడితే ఈమె నవ్వుకుంటా పోద్దారు.
ఆ
వాళ్ళు అంత కష్టం చేసి సంపాదించిన వానికి ఏం లేకపోయినా ఏం లేదట అని ఈ గంగదేవి ఆలోచన చేసింది.
ఆ
మరి ఈమె తల్లిదండ్రులు రారు, ఈమెకు ధనం పెట్టరు, ధాన్యం పెట్టరు, అటువంటి గిట్టనే ఏడుతుంటది, వాళ్ళని ఏర్పడనివ్వది. ఈమెకు పెట్టే బరువు కావాలన్నట.
ఆ
మరి బరువు అనేది ఎట్లొస్తుంది?
మెల్లగా ఎక్కుతుంది.
అలనాడు రాజు వర్లమదేవి సచ్చినాడు. ఏయ్ వాళ్ళు ఏమనుకున్నారు, మనకు ఐదుగురు కొడుకులు ఉన్నారు, ఒక బిడ్డ ఉన్నది, ఆ కూడా ఆరుగురిని మనం కన్నాము, కొడుకుల్ని కొడుకుల్ని బిడ్డల్ని మనం వేరు చేసినట్టు మాత్రం చేయొద్దు అని అవసరం మాత్రం ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో ఉన్న ధనమంతా మాత్రం అటువంటి జోకించి ఆరు పెట్టెలు చేయించి, ఐదుగురు కొడుకులకు ఐదు పెట్టెలు, బిడ్డతోనే ఆరు పెట్టెలు చేయించి ఆరు పెట్టెల్లో ఒక్కొక్క సమానంగా జోకి పెట్టిండ్రు తల్లిదండ్రులు.
ఆ ఆ ఆ ఆ
ఎవరికన్నా ఈసం ఎత్తు తుంచెత్తు ఎండి అటువంటి బంగారం ఎక్కువ వస్తే ఇక కొడుకులు చూడబోతే జుట్లు పట్టుకొని గుద్దుకుంటారు, ఇక కోడళ్ళు చూడబోతే సిగ్గలు పట్టుకొని తన్నుకుంటారు.
ఆ
ఆ సంసారాలు ఆగమైతాయి. వాళ్ళు మళ్ళీ జోక్కున్న గంతే ఉండాలని ఒక సమానంగా పెట్టిపోయింది వాళ్ళ తండ్రి. మరి ఈయనకి ఎక్కువ కావాలన్నట్టు ఆయన వచ్చి మళ్ళీ ఇళ్ళకి వెళ్ళి తీసి అలా పెడతాడా?
ఆ ఆ ఆ ఆ
ఇక పెడతాడు. ఈమె పెద్ద బరువు కావాలన్నట్టు ఇక ఈమె దగ్గ ఊట ఈమెకి సరిపోయేంత బరువు ఇక నేనే చూపిస్తా రామా.
ఏయ్ రామా.
ఇక ఈమెకు సరిపోయేంత బరువు మాత్రం నేనే చూపిస్తానని సుడిగాలి విధం చుట్టుకొని గంగదేవి వచ్చి మాత్రము కడపెట్టెల వచ్చింది. కడపెట్టెల దొరింది గంగదేవి చిన్నగా మెల్లగా కింటన్ బరువుతోని మాత్రం పెట్టెల కూసున్నది.
మరి గంగదేవి చూడు పెట్టిలా చోట ఉండంగా అడవిల్ల కోరవ్వ కాసేపు ఏడ్చింది, కన్నీళ్లు ఊడ్చుకొని అమ్మరారా.